Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పిల్లలందరూ కలిసి ఆరుకి ఇష్టమైన లాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక అమ్ము ఏమో అక్కడ మనోహరి చల్లిన ఫోడర్ అంతా ఊడుస్తూ ఉండగా ఇక ఆ ఫోడర్ అంతా ఇంటి నుండి బయటికి పోయేలా అంజు వాటర్ పడుతూ ఉంటుంది. ఇక ఆనంద్ ఏమో అక్కడ పడిపోయిన చెత్త అంతా ఏరుతూ ఉండగా ఆకాష్ ఏమో పెరిగిన మొక్కలు అందంగా కనబడేలా కట్ చేస్తూ ఉంటారు. ఇక అమ్మో ఇలా అంటూ ఉంటుంది, ఈ ఫోడర్ అంతా ఏంటి, మొత్తం ఉంది ఏంటిది అని అంటూ ఆ ఫోడర్ మొత్తం పోయేలా ఊడుస్తూ ఉండగా ఇక అంజు ఆ ఫోడర్ మొత్తం పోయేలా వాటర్ పడుతూ ఉంటుంది. ఇక అంజు ఆ చెట్టు దగ్గరికి వచ్చి మను ఆ చెట్టుకి కట్టిన తాడుని చూస్తుంది. ఈ తాడేంటి, ఈ చెట్టుకి ఎవరు కట్టారు, ఇక్కడ తాడుండకూడదు అని అంటూ అంజు మను కట్టిన తాడుని పీకి బయటికి పారేస్తుంది. ఇక ఆ ఫోడర్ అంతా బయటికి వెళ్ళిపోవడం, ఆ తాడు కూడా అంజు విసిరి పారేయడంతో ఇక ఆరు లోపలికి వస్తుంది, గేట్ లోపలికి వస్తుంది. ఇక పిల్లలందరూ ఆ లాన్ని క్లీన్ చేసి ఒక దగ్గరికి వచ్చి చేరతారు. అమ్మో ఇలా అంటుంటుంది, ఇప్పుడు మనం ఏం మిస్ అవుతున్నామో నాకు అర్థమవుతుంది, మనం అమ్మని మిస్ అవుతున్నాం అని అమ్ము అనగానే ఇక పిల్లలందరూ ఒకరినొకరు వాటేసుకుంటారు. ఇక ఆరు వెనకాల నుండి వచ్చి ఆ పిల్లలందరినీ వాటేసుకుంటుంది. ఇక ఆరు పిల్లలందరినీ వాటేసుకోగానే అంజు ఇలా అంటూ ఉంటుంది, అమ్మే వచ్చి మనల్ని వాటేసుకున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటూ ఉండగా ఆరు షాక్ అయి వదిలిపెట్టేస్తుంది. మళ్ళీ తర్వాత పిల్లల్ని వాటేసుకొని తన ప్రేమంతా పిల్లలకి చూపిస్తూ ఉంటుంది. ఇక అమర్ ఫ్యామిలీ మొత్తం గుడి నుండి ఇంటికి వచ్చేస్తారు. ఇక అమర్ కార్ దిగగానే డాడీ అని అంటూ పిల్లలు నలుగురు అమర్కి ఎదురు వెళ్తారు. ఇక వెంటనే అమర్, ఇక్కడేం చేస్తున్నారు మీరు, లోపలికి వెళ్ళమని చెప్పానా అని అమర్ కోపంగా మాట్లాడేసరికి అసలు కీస్ ఉండాలి కదా డాడ్ లోపలికి వెళ్ళడానికి అని అంజు అనేస్తుంది. ఇక ఏంటి కీస్ లేవా అని మిస్సమ్మ అంటూ రాథోడ్ కీస్ పెట్టలేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే రాథోడ్ కీస్ అక్కడే పెట్టకపోతే ఏమైనా నా జేబులో వేసుకుని తిరుగుతున్నానా అని అంటూ తన జేబులో నుంచి కీస్ తీస్తాడు రాథోడ్. ఇక నాలిక కొరుక్కుంటూ ఉంటాడు రాథోడ్ మిస్టేక్ చేసినందుకు. ఇక అమర్ కోపంగా చూస్తూ ఉండగా అంజు వచ్చి రాథోడ్ వేసుకున్న స్కార్ఫ్ని పట్టుకొని కిందికి లాగి ఇక ముఖం మీద ఒక్క పంచ్ ఇవ్వబోతూ ఆపేసి, ఇంకొకసారి ఇలా చేశావంటే అస్సలు ఊరుకోను అని అంటూ, అయినా నువ్వు అలా కీస్ మర్చిపోవడం వల్ల మేము ఒక మంచి పని చేశాం కాబట్టే ఊరుకున్నాను అని అంజు అంటూ ఉంటుంది. ఇక అవునా, ఏంటా మంచి పని అని అందరూ పిల్లల్ని అడుగుతూ ఉండగా, అమ్మకి ఈ లాన్ అంటే చాలా ఇష్టం కదా నానమ్మ అని అమ్ము అడుగుతూ ఉంటుంది. ఇష్టమే కాదు ప్రాణం, ఈ లాన్ మొత్తం తనే రెడీ చేసింది, అన్ని మొక్కలు తనే నాటి ఇలా అందంగా పెంచింది, ఎప్పుడు క్లీన్గా ఉండేలా చూసుకునేది అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. అందుకే అమ్మకి ఇష్టమైన అని అంజు ఏదో చెప్పబోతూ ఉండగా ఇక మనోహరి మనసులో ఇప్పుడు ఈ లాన్లో లేదు, గేటు బయట ఏడుస్తూ కూర్చుని ఉంటుంది అని మనోహరి మనసులో అనుకునే లోపే అంజు, అందుకనే అమ్మకి ఇష్టమైన ఈ లాన్ని మొత్తం క్లీన్ చేసేసాం అని అంజు అనేస్తుంది. దాంతో మనోహరి టెన్షన్ పడుతూ తను చల్లిన పౌడర్ని ఇక తను చెట్టుకి కట్టిన తాడుని చూస్తూ ఉంటుంది. అవి రెండు కనబడకపోయేసరికి మన్ మను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ పిల్లలందరూ కలిసి మళ్ళీ వాళ్ళమ్మని లోపలికి తీసుకొచ్చేసారన్నమాట అని అనుకుంటూ ఉంటుంది మనసులో మను. ఇక మంచి పని చేశారమ్ము అని బాగి అంటూ ఉండగా ఇక అలా పొగడమే కాదు కాస్త పని చేయాలి అని అంజు మిస్సమ్మని అంటూ ఉండగా, ఓకే ఇప్పటి నుంచి ఈ లాన్ని అక్కకిష్టమైనట్టు క్లీన్గా ఉంచే బాధ్యత నాది అని మిస్సమ్మ అంటుంది. ఇక పదండి అని అంటూ ఉండగా మాకు ఆకలిస్తుంది నానమ్మ అని పిల్లలు అనేస్తారు. అయ్యో పిల్లల్ని బయటే నిలబెట్టి మాట్లాడుతున్నానే అని అంటూ నిర్మలమ్మ గారు పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిగా అందరూ లోపలికి వెళ్తూ ఉండగా మనోహర్ ఇదే రైట్ టైం ఆరు డైరీ తీసుకోవడానికి అని అనుకుంటూ ఇక అమర్ కార్ దగ్గరికి వెళ్తూ ఆ కార్ని ఓపెన్ చేయబోతూ ఉండగా ఇక బాగి వస్తుండడం మనోహరి మిర్రర్లో చూస్తుంది. ఇదెందుకు వస్తుంది అని అనుకుంటూ మను తన కార్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఏదో పని చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక బాగి అమర్ కార్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఆరు డైరీని తీసుకుంటూ ఉండగా మను, అమ్మో ఇదెందుకు ఈ డైరీ తీసుకుంటుంది, నేను ఎలాగైనా ఆ డైరీని దక్కించుకోవాలి అని మను అనుకుంటూ ఉంటుంది. బాగి అలా డైరీని తీసుకొని లోపలికి వెళ్ళడం చూసిన ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి ఆ డైరీని తీసుకొని లోపలికి వెళ్తూ గుమ్మం దగ్గర మను కట్టిన తాయెత్తుని చూసి కోపంగా ఆ తాయెత్తుని ఆ నల్లటి మూటని పీకి కింద విసిరి కొడుతుంది. అది ముక్కలు ముక్కలైపోతుంది. ఇక అది చూసిన మను కోపంగా వచ్చి, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు అలా చేసావు, ఆ తాయెత్తుని ఎందుకు పీకేశావు అని మను అంటూ ఉండగా ఇక బాగి కోపంగా చంపేస్తా అని మనుని బెదిరిస్తూ ఉంటుంది. ఏయ్ అని మను అంటుండగా ఇక బాగి కోపంగా ఇలా అంటుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఉంటున్నారు, ఏది ఉద్దేశించి ఇటువంటి తాయెత్తులు ఇంటికి కడుతున్నావు అని అంటుండగా అది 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 ఇంట్లో వాళ్ళని ఏం చెయ్యదు కానీ అని మను ఏదో చెప్పబోతుండగా చెప్పు, ఏం చెయ్యాలని ఏ దురుద్దేశంతో ఈ ఇంటికి అటువంటి తాయెత్తులు కడుతున్నావో చెప్పు అని బాగి మనుని నిలదీస్తూ ఉండగా ఇక మను సైలెంట్ అయిపోతుంది. అప్పుడు బాగి మళ్ళీ నా కుటుంబంలోని వారెవ్వరికి కూడా ఏమీ జరగనంత వరకే నీతో మాటలతో సమాధానం చెప్తాను, లేదంటే నాలో మరో బాగీని నువ్వు చూస్తావు, నీ అంతు నేను చూస్తా అని బాగి కోపంగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా బాగి ఆ తాయెత్తుని తీయగానే ఆరు మను దగ్గరికి వస్తుంది. నా పిల్లలు నన్ను ఇంట్లోకి తీసుకొస్తే నా చెల్లి నన్ను గుమ్మం నుండి లోపలికి తీసుకెళ్తుంది, ఇదే రక్త సంబంధం అని ఆరు మనుని అంటుండగా ఇక మను టెన్షన్ పడుతూ అక్కడ స్తంభానికి నిలబడిపోతుంది. ఇక మరోవైపు రన్వీర్ మను మీద కోపంతో రగిలిపోతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ప్రాణ స్నేహితురాల్ని చంపి తన కుటుంబం నీ కుటుంబం లాగా చేసుకొని కోట కట్టుకొని అందులో యువరాణిలాగా మెలగాలి అనుకుంటున్నావా అని రన్వీర్ అంటూ ఉండగా ఇక సౌరభ్ అసలు ప్రాణ స్నేహితురాల్ని ఎలా చంపేసిందంటావు అని సౌరభ్ అంటూ ఉండగా ఇక తను మనిషి అయితే కదా మృగం, అందుకే ప్రాణ స్నేహితురాలు అని కూడా చూడకుండా చంపేసింది అని రన్వీర్ అంటూ ఉంటాడు. ఇంకా ఇలా అంటుంటాడు, అది ప్రేమ కోసం చేస్తున్నానని అనుకుంటుంది, కానీ ప్రేమ కాదు పంతంతో చేస్తుంది. ఆ మిలిటరీ అయిన అమర్ తనని కాదన్నాడన్న ద్వేషంతో తన ప్రేమని కూడా చంపేసి తన ప్రాణ స్నేహితురాల్ని చంపేసి మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది, కానీ అది నేను జరగనివ్వను అని రన్వీర్ అంటుండగా ఇక వెంటనే సౌరభ్ అంతేకాదు నీ కోపం మనోహరికి తెలుసు, తన శక్తియుక్తులు కూడా తెలుసు, నీ కోపం తెలుసు కాబట్టే తనకు కంచెలా ఉండడానికి ఆ మిలిటరీ అతన్ని ఎంచుకుంది. నువ్వు తన దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇక ఆ మిలిటరీ అతని వెనక మనోహరి దాక్కుంటుంది. మనోహరి చాలా తెలివిగలది, ఇక తన చేతికి మట్టంటకుండా మనిషిని మట్టు పెట్టే రకం అని సౌరభ్ అంటుండగా అవును ఇక ఆవేశంతో మనోహరిని చంపేను, తను చేసిన పాపాలకు ఖచ్చితంగా శిక్ష విధిస్తాను, తను చేసిన పాపాలు తను అనుభవించేలా చేస్తాను అని అంటుంటాడు రన్వీర్. ఇక ఆచితూచి అడుగు వేయాలి అని లాయర్ సౌరభ్ ఇద్దరు అంటుండగా అలాగే ఇక మనోహరిని మళ్ళీ నా దగ్గరికి తీసుకొచ్చుకునే వరకు నేను ఊరుకోను, తను చేసిన పాపాలకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను అని రన్వీర్ అంటుంటాడు. మరోవైపు మను ఘోరాన్ని కలవడానికి వెళ్తుంది. ఇక మళ్ళీ ప్రేగుబంధం రక్త సంబంధం కలిసి ఆ ఆత్మని ఇంట్లోకి వెళ్ళేవర చేసిందన్నమాట అని ఘోర అంటూ ఉంటాడు. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇక ఆ కుటుంబమే ఆ ఆత్మకి రక్షణ మెలుగుతుంది అని ఘోర అంటూ ఉండగా, ఇక అది ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతేనే కానీ మనం ఆ కుటుంబాన్ని ఏమీ చేయలేం అని మను అంటుండగా, ఆ కుటుంబమే ఆ ఆత్మకి రక్ష అని గోర అంటుంటాడు. ఇక వెంటనే మను ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి అని మనం తప్పులు ఎక్కడ జరిగాయి అని ఎంచుకుంటూ పోతే ఏదీ జరగదు. ఇక ఆరు అస్థికలు మనకు చేజిక్కుతేనే అన్నీ జరుగుతాయి. ఇక ఆరు అస్థికలని అమర్ నదిలో కలిపే లోపే ఆ అస్థికలని మనం చేజిక్కించుకోవాలి అని మను అంటుండగా, ఈ రాత్రికే నిన్ను బంధించి తీసుకొస్తా ఆత్మ అని గోర అంటుంటాడు. మరోవైపు ఆరు లాన్లో నిలబడి ఇల్లంతా ఒకసారి చూస్తూ ఉంటుంది. ఇక బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ఆరు గుమ్మంలో నుండి లోపలికి వచ్చి హాల్లో ఎవరూ లేరు కదా అని అటు ఇటు పరిశీలనగా చూస్తూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ దొంగలాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే తన వంటని పూర్తి చేసుకొని ఇక ఆ డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఆరుని చూస్తుంది బాగి. ఇక అక్క నా కోసమే వచ్చినట్టుంది అని అక్క అని పిలవబోతూ ఒక్క నిమిషం ఆగిపోతుంది బాగి. ఇక ఆరు బాగిని పట్టించుకోకుండా అలా పైకి వెళ్తూ ఉండగా నిర్మలమ్మ గారు ఆరు పక్క నుండే వెళ్తూ ఉంటారు. అదేంటి అత్తయ్య అలా వెళ్ళిపోయారు, అక్కని చూసి కూడా పలకరించలేదు, అసలు అక్క అక్కడ లేదు అన్నట్టే వెళ్ళిపోయారేంటి అని బాగి మనసులో అనుకుంటూ ఉండగానే ఇక ఆరు మెల్లిమెల్లిగా దొంగలాగా అడుగులు అడుగు వేసుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటుంది. అక్క పైకెందుకు వెళ్తుంది అని అనుకుంటూ ఇక బాగి కూడా ఆరు వెనకాలే పైకి వెళ్తూ ఉంటుంది. ఇక బెడ్రూమ్లో పిల్లలందరూ కలిసి హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక పిల్లల్ని చూస్తూ ఆరు సంతోషపడుతూ ఉంటుంది. ఇక అంజు అమ్ముని, అమ్ము నా హోంవర్క్ చేసి వా అని అడుగుతుండగా, ఏ నీకు చేతులు లేవా అని అనేస్తుంది అమ్ము. ఇక ఆ మాటకి ఆరు ఫీల్ అవుతూ అలా అందరినీ అడిగే బదులు నీ హోంవర్క్ నువ్వే చేసుకోవచ్చు కదా అంజు అని అంటూ, అయినా నువ్వు ఇలా తయారవ్వడానికి నేనే కదా కారణం అని ఆరు మనసులో అనుకుంటూ ఉండగా ఇక బాగి వెనకాల నుండి వచ్చి ఆరు వెనకాల నిలబడిపోతుంది. ఇక ఆరుని బాగి ముట్టుకోబోతూ ఉంటుంది. ఇక బాగి ఆరుని ముట్టుకుంటుందా? ఇక ఆరు ఆత్మ అని బాగికి తెలుస్తుందా? ఘోర ఆ రోజు రాత్రి ఆరుని బంధిస్తాడా? మను అనుకున్నట్టు లాకర్ నెంబర్ని తెలుసుకోగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.